అంటే 3:4 diet plan. So ఈ 3:4 diet ప్లాన్లో ఏంటి అంటే మీరు 3 డేస్ డైట్ని స్ట్రిక్ట్గా ఫాలో అవుతారు. రెస్ట్ ఆఫ్ the 4 days మీకు నచ్చిన ఫుడ్ తింటారు. నచ్చిన ఫుడ్ అని చెప్పాను కదా అని చెప్పి ఓ తినేయకండి. సో ఎలా తినాలో, నార్మల్ డేస్లో మీరు ఎలా అయితే తింటున్నారో అలాగే తినండి. అండ్ గుర్తుపెట్టుకోండి, మీరు ఎక్కువగా ఫ్యాటీ ఫుడ్స్ మాత్రం తినొద్దు. సో ఫ్యాట్ ఎక్కువగా ఉన్న ఫుడ్స్ మాత్రం అస్సలు తినకండి. లైక్ ఫ్రైడ్ ఫుడ్స్ అలాంటివి అవాయిడ్ చేసేయాలి. సో ఈ డయట్లో మీరు ఏమేమి ఫాలో అవ్వాలి అనేది నేను చెప్తాను. ఈ 3:2 diet plan అనేది చాలా సింపుల్గా ఉంటుంది అండ్ ఎఫెక్టివ్ రిజల్ట్స్ని ఇస్తుంది మీకు. సో చాలా ఈజీగా ఫాలో అవ్వచ్చు మీరు, ఎలాంటి టెన్షన్స్ కూడా అవసరం లేదు. సో మార్నింగ్ ఎలా స్టార్ట్ చేయాలి? లేవగానే బ్రష్ చేయగానే మీరు చేయాల్సిన ఫస్ట్ థింగ్ వచ్చేసి అయితే జీరా వాటర్ తాగాలి, లేదంటే వామ్ వాటర్లో లెమన్ జ్యూస్ ఇంకా హనీ యాడ్ చేసుకొని ఆ జ్యూస్ని తాగడానికి ట్రై చేయండి. సో ఈ రెండు కూడా డీటాక్సిఫికేషన్కి హెల్ప్ చేస్తాయి. మీ బాడీలో ఉన్న టాక్సిన్స్ని ఎలిమినేట్ చేయడానికి ఇవి బెస్ట్ వే అని నేను చెప్తాను అనమాట. సో బ్రేక్ఫాస్ట్కి ఏం తినాలి? బ్రేక్ఫాస్ట్లో మీరు కొన్ని ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. 2 ఇడ్లీతో అలా సరిపెట్టుకోవచ్చు. లేదు అంటే మీరేం చేయండి అంటే కొంచెం ఆమండ్స్ ఉంటాయి కదా, ఆమండ్స్ తినండి. అండ్ మొలకెత్తిన గింజలు లైక్ స్ప్రౌట్స్ ఉంటాయి కదా, ఆ విత్తనాలను తినండి. అవి కాకుండా మీరు ఇంకా ఏదైనా యాడ్ చేసుకోవాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. కానీ గుర్తుపెట్టుకోండి, క్యాలరీ కౌంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇవి రెండు కూడా మీరు మస్ట్ అండ్ షుడ్గా తీసుకోవాల్సినవి. ఏవైతే మొలకలు ఇంకా సీడ్స్ నానబెట్టి పొట్టు తీసిన బాదాం అలా ఉంటాయి కదా, సో అలాంటివి తీసుకోవడానికి ట్రై చేయండి. అండ్ మధ్యాహ్నం, సో మధ్యాహ్నం విషయానికి వస్తే మధ్యాహ్నం రెండే రెండు చపాతీలు తీసుకోండి, అంతకంటే ఎక్కువ తీసుకోవద్దు. అది కూడా వీట్ అయినా లేదంటే మల్టీగ్రెయిన్ చపాతీ అయితే చాలా బెస్ట్ ఆప్షన్. సో మీకు కావాల్సిన అన్ని విటమిన్స్ ఇంకా న్యూట్రియంట్స్ అన్నీ దాని నుంచి దొరుకుతాయి కాబట్టి మీరు మల్టీగ్రెయిన్ లైక్ చపాతీలు కానీ దోశలు కానీ వాటికి ట్రై చేయండి. ఏం తిన్నా రెండే తీసుకోండి, అంతకన్నా ఎక్కువ మాత్రం తీసుకోకండి. సో అండ్ నెక్స్ట్ వచ్చేసి మరి పేరు ఏం చేసుకోవాలి దానికి అంటే ఒక బౌల్.